వేములవాడ రూరల్ గ్రామాల ప్రజలకు, వేములవాడ పట్టణ మరియు మా ఎదురుగట్ల గ్రామ ప్రజలకు, నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మహిళా సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు, పెద్దలు, ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారికి అందరికీ కూడా పేరు పేరున సద్దుల బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ బతుకమ్మ తల్లి మరి ఆడపడుచులంతా మరి పూలను దేవతలుగా పూజించి ఆ గౌరమ్మను పెట్టి మరి పూజలు చేస్తారు. మరి ఆ గౌరీదేవి మరి అందరికీ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ఇచ్చి అందరూ మంచిగా ఉండేలా చూసుకోవాలని బతుకమ్మ తల్లిని కోరుతూ, విజయదశమి మీరు చేపట్టే కార్యక్రమాల్లో విజయాలు చేకూరాలని కోరుకుంటూ మరి మీ అందరికీ సద్దుల బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.